ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే అరటి పువ్వుని మంచి రుచిని ఇచ్చే ఆలుతో కలిపి చేసే కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావలసిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, అరటి పువ్వు, బంగాళదుంప ముక్కలు. ముందుగా మనం అరటి పువ్వును శుభ్రం చేసుకోవాలండి. దాని తొక్కంతా తీసి రేకులన్నీ పక్కన పెట్టి, ఈ రేకుల్లోని పొడవుగా కాస్త ఉబ్బెత్తుగా ఉండే కాడలాగా ఉంటుంది. ఆ కాడని తెల్లగా ఉన్న తొక్క లాంటి దాన్ని తీసివేయాలి. ఆ కాడాని ఆ తొక్క ఉండడం వల్ల కూర కాస్త చిరుచేదుగా ఉంటుందని ఆ రెండు తీసేయాలని చెప్తారు. ఆ రెండు నేను తీసివేస్తున్నాను. నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. మిక్సీ జార్లో వేసి కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్నాను. దీన్ని రోట్లో దంచుకుంటే బాగుంటుంది. నా దగ్గర రోల్ లేక నేను మిక్సీలోనే చేసుకున్నా. ఇప్పుడు ఇలా చేసిన దాన్ని స్ట్రైనర్లో వేసి శుభ్రంగా వాటర్ పోసి 4-5 సార్లు పిసికి పిసికి బాగా కడుక్కున్నాను. ఇందులో ఉన్న వాటర్ అంతా పిండేసి ఓ పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసుకున్నాను నేను. బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. కాస్త కారం వేసి వేయించుకోవాలి. మనం అరటిపండు తింటే చాలా ఆరోగ్యం అనుకుంటాం, కానీ అరటిపండు కన్నా కూడా అరటి పువ్వు కూర తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించాను. ఇప్పుడు మనం ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా వేసి బాగా కలిపి కాసేపు మగ్గించుకోవాలి. ఈ అరటి పువ్వు కూరని బాలింతలకు పెడతారటండి. దానివల్ల పాలిచ్చే తల్లులకి చాలా మంచిదని చెప్తారు. ఓకే, ఇప్పుడు బంగాళదుంపలు కూడా కాస్త మగ్గినాయి కదా. మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి ఉంచుకున్న అరటి పువ్వును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది అరటి పువ్వు కూరని తరచుగా తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్తో బాధపడే వాళ్ళు కూడా కాస్త రిలీఫ్ వస్తుందంట. ఇప్పుడు మసాలా పొడి వేసానండి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. కూర అంతా బాగా కలుపుకోవాలి. అరటి పువ్వును ముందుగా మనం ఉడికించుకోవాల్సిన పని అయితే లేదండి, ఎందుకంటే మనం ఇందులోనే ఉడికిపోతుంది. చూసారుగా, కూర రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ కర్రీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.